భగవంతునిపై మనసుపెట్టి పనులు చేయాలిమాదవానంద స్వామిదుబ్బాకభగవంతునిపై మనసు లగ్నం చేసి ఏ పని చేసినా అది సత్కార్యమే అవుతుందని రాంపూర్ రంగంపేట గురు మదనానంద శారదా క్షేత్రం పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద సరస్వతీ స్వామి అన్నారు. ఆదివారం దుబ్బాక మున్సిపల్ పరిధిలోని చేర్వాపూర్ స్టేజి వద్ద గల శ్రీ అనంత మహాలక్ష్మి పద్మనాభ స్వామి ఆలయ వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ సందర్భంగా భక్తులనుద్దేశించి ఆయన అనుగ్రహ భాషణం చేశారు. ప్రతినిత్యం ప్రతి పనిలోనూ భగవంతునిపై మనసు పెడితే అవి తప్పకుండా సత్ఫలితాలనిస్తాయని అన్నారు. మానవులు సుఖం, సంతోషం పేరుతో భగవంతుని సందేశాన్ని, సంకేతాన్ని మరిచిపోయి యాంత్రిక జీవనం పేరుతో భగవంతుని ఆరాధించడంలో మొక్కుబడిగా వ్యవహరిస్తున్నారని అన్నారు.
దయ్యం పట్టిన వాడు ఏమీ తెలియక దయ్యం పెట్టిన వాడు. వీడు అన్నీ తెలిసి ఎక్కడ ఉంటాడు? ఏమి లేదు, అన్నీ తెలిసి ఎక్కడ ఉండాలి, అన్నీ తెలిసి ఎక్కడ ఉండగలిగిన వాడు గొప్పవాడు. ఒకసారి అరే వద్దురా, ఎంత ఎందుకు కంప కంపు రామాయణం అంటే, స్వామి నాకు కొడుకు లేదంటాడు, మోడు బిడ్డ లేదంటాడు. ఇక ఉంటాయి. ఆ కబీర్ దాస్ దగ్గర కూడా ఇటువంటి పరంపర. ఆయన రాగానే ఏం చెప్తారంటే రామాన్ చాలీసా చేసుకో, హనుమాన్ చాలీసా చేసుకో ఇవి చెప్తాడు. ఒకరోజు కబీర్ దాస్ కొంచెం వేరే ఊరికి వెళ్ళిండు. కబీర్ దాస్ కొడుకు కూడా అంతటి వాడే, అంతటి భక్తుడు, అంతటి రామభక్తుడు. ఒక ఆమె వచ్చింది, చిన్న కొడుకుని తీసుకొని వచ్చింది. అయ్యో అయ్యో నాయన లేడు, ఆ పర్వాలేదమ్మా చెప్పి ఏమైంది అండి. ఏమి లేదు, మా వాడికి చలి జ్వరం, వర్షం అయితే లేదు, ఎన్ని డాక్టర్ల దగ్గర పోయినా నాకు నాకు డాక్టర్ల కంటే మీ మీదనే ఎక్కువ విశ్వాసం. డాక్టర్ దగ్గర పోయినా గోళీలు తీసుకున్నా కానీ మీరు ఒక్కసారి ఏదైనా చెప్తే ఎక్కువ అవుతుంది. ఎందుకమ్మా విడవాలి. అందుకని మీది మీది వ్యవహారాలు కుదరదు. నేను కళ్ళు మూసుకొని కూర్చొని ధ్యానం చేస్తున్నా, ధ్యానం చేస్తున్నా అంటే బక ధ్యానం పనికిరాదు. బక ధ్యానం అంటే బకం అంటే ఏంది? కొంగ. మీరు ఎప్పుడైనా చూడండి, హైదరాబాదు పట్టణాల్లోకి అవకాశాలు తక్కువ, మనకి ఎక్కువ. ఈ చెర్లల్లో అక్కడక్కడ నీళ్లుంటే చేపలు వస్తాయి. ఆ చేపలు పట్టుకున్న కొంగలు వస్తాయి. కొంగ చప్పుడు చేయకుండా ఒక కాలు మీద నిలబడుతుంది, ఏం చప్పుడు చేయదు. చేప వచ్చేదాకా చప్పుడు చేయదు. ఎందుకంటే చేప రాగానే అమాంతం అందుకొని పోతుంది. దీన్ని ఏమంటారు? బక ధ్యానము అంటారు. బక ధ్యానము. మనం కూడా అంతేనండి. వంట వంట కాదనుకోండి, వంట కానంతసేపు చప్పుడేక కూర్చుంటాడు. వంట కాగానే ఏం చేస్తాడు? బక ధ్యానం. తర్వాత తిరుడు అవుతా వాడే కదా. కాబట్టి బక ధ్యానము ధ్యానం కాదు. పరిపూర్ణమైన అంకిత విధంగా మనకు భగవంతుని యొక్క దివ్యమైన తత్వము మన లోపల కనపడాలి.
ఇప్పుడు అమ్మవారిని చూసి వచ్చింది కదా, కుడి చేతుల ఏ రకం పువ్వు ఎటు దిక్కు పట్టుకున్నది అని అడిగింది అనుకోండి, వెతకాలి. ఇప్పుడు వెతకాల్సిందే, అవునుగా? ఎందుకు? మనము చూసినము ధ్యానంగా చూడలేదు, దండం పెట్టినము ధ్యానంగా దండం పెట్టలేదు. మనసా వాచ కర్మణ ఏకీకృతమైనటువంటి స్థితిలో నువ్వు చేస్తే, నమస్కారం చేస్తే, నువ్వు ధ్యానం చేస్తే, నువ్వు ఊహిస్తే దాన్ని ధ్యానం అంటారు. కాబట్టి ఆ మనసా వాచ కర్మణ చేసే విధానమే ధ్యానం అంటే. దాన్ని పట్టుకునే విధానానికి కావలసిన మొట్టమొదటి ఇన్స్ట్రుమెంట్ భక్తి. భక్తి లేక ధ్యానము కుదరనే కుదరదు. భక్తి లేకుండా చేసే ధ్యానము భగ ధ్యానము. ఎలా ఉంటుంది? మాలాతో కర్మే ఫిరై జీవు ఫిరై ముఖమాహి మన్వాతో దస్తిస్ ఫిరై ఏతో సుమిరన్ నాహి అనండి. చేతుల జపమాల, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. ఏమిరా తింటున్నావా, పడుకున్నావా, ఏం చేస్తున్నావురా, లేవేంద్ర, శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః. వంట అయిందా అమ్మా, శ్రీమాత్రే నమః. నువ్వు శ్రీమాత్రే నమః లెక్క పెడుతున్నావా, వంట అయింది లెక్క పెడుతున్నావా, లేచింది లెక్క పెడుతున్నావా? ఇది ఒక రకం. ఈ పూస తిరుగుతుందా తిరుగుతలేదా, ఇంకొక రకం ఉంటుంది. ఏమి మాలాతో గర్మే ఫిరై, ఇది తిరుగుతూనే ఉంటుంది. నమశివాయ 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 నమశివాయ. కోపమే అన్న శత్రువు, శత్రువు విడిచిపెట్టిండు, చాలా సంతోషపడ్డది. అందరికి చెప్పింది. అంటే నీ ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నిజంగా వీడు విడిచిపెట్టిండంట వాడిని డౌట్. వాడు నిజమైన ఫ్రెండ్ కాబట్టి మీ సంగతి మొత్తం తెలుసు, డౌట్ అయినా సరే అడుగుదామని వచ్చిండు. అరే కాశీ పోయి వచ్చినావు కదా, మంచిగా అయిందా పని, అయినా ఏమి విడిచిపెట్టినావు కదా, కోపం ప్రభాయి అన్నాడు. అమ్మా వెరీ గుడ్ అన్నాడు. అమ్మ ఛాయ పోస్తావా? ఛాయ్ తాగిండు. చెల్లె బాబు ఛాయ్ అవుతుంది. అవునా నువ్వు విడిచిపెట్టినా అంటే కోపం రా అన్నాడు. మరొకసారి అదే తిరిగి వచ్చింది. ఎవరికి? భగవంతుడు, కోటీశ్వరుడు, కోట్ల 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 రూపాయలు నోట్లకు నోట్లు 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 చేస్తారు అందులో. ఎందుకు? ఈ నోట్లు మళ్ళీ కోట్లు తెస్తాయి అంతే, అది ఏమి లేదండి, పరమాత్మ చేసేది. ఆ విధమైనటువంటి లేకుండా అంకిత భావంతో ఎప్పుడు ఉంటామో, కండిషన్ లెస్ ఎప్పుడైతే అవుతామో అప్పుడు నిజమైనటువంటి అనంతమైన జ్ఞానము మన లోపల ఉత్పత్తి అవుతుంది. జ్ఞానం ఉత్పత్తి అయిన తర్వాత వ్యత్యాసం కనబడదు. ఇక్కడ తమాషా, వ్యత్యాసం కనబడదు అంటే వాడు పిచ్చోడు లేకుండా ఉంటాడు.
నమః. మంచిగా పైగా శ్రీమాత్రే నమః. అమ్మ యోగి చెప్పండి.
నుంచి శిరస్సు నుంచి పాదాల తీసుకొస్తే ఆ భావన ఉండాలి మీ దగ్గర. అమ్మ శిరస్సు నుంచి మా ముందర ఉంది అనంత మహాలక్ష్మి, ఆమె పాదాలకు పూలు అర్పించాలంటే శిరస్సు అమ్మ నువ్వు నా కళ్ళ ముందరున్నావు, ఇగో శ్రీమాత్రే నమః. ఆ విధంగా అందరూ చేతులు మంచిగా పైకి రాని, మన చేతులు కంట్రోల్ ఉన్నాయి కదా, కాలు చేతులు ఇంకా అస్వస్థతకు రాలే. అమ్మా అందరూ కూడా చేయెత్తి పట్టుకోవాలి. ఓం ఐం హ్రీం శ్రీం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమో నమః.
శ్రీమాత్రే నమః.
ఇక్కడ మళ్ళా రెండు అయ్యా మీరు కూర్చుంటారా పూజలో? పూజలో కూర్చుంటారా? అయ్యా కూర్చో, తీసుకో ఆయన తర్వాత ఇంకెవరు వచ్చారు? ఇంకెవరు ఉన్నారా? పూజలో పాల్గొంటారు రావాలి, స్టార్ట్ అవుతుంది మరి. అయ్యా అవకాశం వల్ల లక్ష పుష్పార్చన కార్య.